హాయ్ ఫ్రెండ్స్, పాకిస్తాన్లో బుధవారం తెల్లవారుజామున భారత్ జరిపిన దాడులలో తమ కుటుంబానికి చెందిన పది మంది కుటుంబ సభ్యులు చనిపోయినట్లు అంతర్జాతీయ ఉగ్రవాదిగా ఐక్యరాజ్య సమితి ప్రకటించిన మౌలానా మసూద్ అజర్ తెలిపారు. మసూద్ అజర్ నేతృత్వంలోని జైషే మొహమ్మద్ విడుదల చేసిన ప్రకటనలో చనిపోయిన వారిలో మసూద్ పెద్దక్క, ఆమె భర్త, మేనల్లుడు, మేనల్లుడి భార్య, మేనకోడలు, ఐదుగురు పిల్లలు ఉన్నట్లు తెలిపింది. ఈ దాడిలో మసూద్ సన్నిహితులు ముగ్గురు చనిపోయారని, వారిలో మసూద్ సన్నిహితులకు చెందిన ఒకరి తల్లి కూడా ఉన్నట్లు జైషే మొహమ్మద్ గ్రూప్ తెలిపింది. జమ్మూ కాశ్మీర్లో రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో జైషే మొహమ్మద్ జరిపిన ఆత్మాహుతి దాడిలో నలభై మంది సైనికులు మరణించారు. ఈ ఘటన భారత్ పాకిస్తాన్లను యుద్ధం ముంగిట నిలిపింది. మరోవైపు భారత్ వైమానిక దాడుల్లో ఇరవై ఆరు మంది చనిపోయారని, నలభై ఆరు మంది గాయపడ్డారని పాకిస్తాన్ మిలిటరీ ప్రతినిధి లెఫ్టినెంట్ జనరల్ అహ్మద్ షరీఫ్ చౌదరి తెలిపారు. అయితే తాము పౌరులను లక్ష్యంగా చేసుకుని దాడులు చేయలేదని భారత విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిస్రీ స్పష్టం చేశారు. తమ దాడిలో పాకిస్తాన్ పౌరులెవరూ మరణించలేదన్నారు. భారత్ వైమానిక దాడులు జరిపిన తరువాత నియంత్రణ రేఖ వెంబడి పాకిస్తాన్ సైనికులు భారీ స్థాయిలో కాల్పులకు దిగారు. ఈ కాల్పుల్లో పది మంది భారత పౌరులు చనిపోయారని, ముప్పై రెండు మందికి పైగా గాయపడ్డారని భారత ఆర్మీ ఉన్నతాధికారి ఒకరు చెప్పారు. చనిపోయిన పది మంది పూంచ్ జిల్లాకు చెందినవారు. పూంచ్, మొహంజదర్ ప్రాంతాల్లో కాల్పులు జరిగాయని స్థానికులు తెలిపారు. అనేక భవనాలు, ఇళ్లు, షాపులు తీవ్రంగా దెబ్బతిన్నాయని వారు చెప్పారు. కొన్ని గంటల పాటు భారీ స్థాయి పేలుళ్లు జరిగాయి అని పుంచ్ జిల్లాకు చెందిన స్థానిక జర్నలిస్ట్ జమ్రూద్ మొఘల్ తెలిపారు. ప్రజలంతా రాత్రంతా నిద్రపోలేదు. ఇల్లు వదిలి సురక్షిత ప్రాంతాలకు పరుగులు తీశారు. గాయపడ్డ వారిలో మా లోకల్ ఆసుపత్రి నిండిపోయిందని ఆయన అన్నారు. మిసైల్ దాడులు ఎప్పుడు ఎలా మొదలు పెట్టామంటే ఆపరేషన్ వివరాలు వెల్లడించిన కర్నల్ సోఫియా. పాకిస్తాన్లోని తీవ్రవాద స్థావరాలపై జరిపిన దాడుల వివరాలను భారత విదేశాంగ శాఖ కార్యదర్శి విక్రమ్ మిస్రీ, భారత ఆర్మీ ప్రతినిధులు colonel Sofiya Qureshi, wing commander Vyomika Singh మీడియాతో సమావేశంలో చెప్పారు. జమ్మూ కాశ్మీర్లో సాధారణ పరిస్థితులను, పర్యాటక రంగాన్ని దెబ్బతీసేందుకే పహల్గాం దాడి జరిగిందని విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిస్రీ అన్నారు. గత ఏడాది రెండు కోట్ల ఇరవై ఐదు లక్షల మంది జమ్మూ కాశ్మీర్లో పర్యటించారని ఆయన తెలిపారు. సీమాంతర దాడులపై స్పందించే హక్కు భారత్కు ఉందని, అందుకు అనుగుణంగానే భారత్ దాడులు చేసిందని మిస్రీ తెలిపారు.
ఇది రెచ్చగొట్టే చర్య కాదని అన్నారు. భారత్పై మరిన్ని దాడులు జరగబోతున్నాయని నిఘా వర్గాలు అంచనాకొచ్చాయి. దాడులను అడ్డుకోవడం, ముందు జాగ్రత్తలు తీసుకోవడం తప్పనిసరైంది అని విక్రమ్ మిస్రీ అన్నారు. భారత్ దాడులు ఖచ్చితమైనవి, బాధ్యతతో కూడుకున్నవి అని ఆయన వ్యాఖ్యానించారు. పహల్గాం దాడి అత్యంత క్రూరమైనదని మిస్రీ అన్నారు. జమ్మూ కాశ్మీర్లో సాధారణ పరిస్థితులను దెబ్బతీయడమే దాడి లక్ష్యమని, అభివృద్ధిని దెబ్బతీయడం ద్వారా ఈ ప్రాంతం వెనుకబడేలా చేయాలన్నది ఉగ్రవాదుల లక్ష్యమని మిస్రీ ఆరోపించారు. భారత్లో మతపరమైన అల్లర్లను రెచ్చగొట్టే ప్రయత్నం కూడా జరిగిందని ఆయన తెలిపారు. పహల్గాం దాడి దర్యాప్తులో ఉగ్రవాదులకు పాకిస్తాన్తో సంబంధాలు బయటపడ్డాయి. ఉగ్రవాద స్థావరాలను తొలగించేందుకు పాకిస్తాన్ ఎలాంటి చర్యలు తీసుకోలేదని విక్రమ్ మిస్రీ అన్నారు. పాకిస్తానీయులు, పాకిస్తాన్ శిక్షణ పొందిన ఉగ్రవాదులు పహల్గాం దాడికి పాల్పడ్డారు అని ఆయన ఆరోపించారు. పహల్గాం దాడికి ఇది రెసిస్టెన్స్ పుంట్ కారణమని, ఇది పాకిస్తాన్లో ఉన్న లష్కరే తోయిబా గ్రూప్కు చెందినదని ఆయన తెలిపారు. భారత్ ఆర్మీ ఒంటి గంట ఐదు నిమిషాల నుంచి ఒకటిన్నర గంట మధ్య ఆపరేషన్ సింధూర్ నిర్వహించిందని ఇండియన్ ఆర్మీ ప్రతినిధి కర్నల్ సోఫియా ఖురేషి తెలిపారు. ఏప్రిల్ ఇరవై రెండున పహల్గాంలో జరిగిన క్రూరమైన ఉగ్రదాడిలో బాధితులైన సాధారణ పౌరుల కుటుంబాలకు న్యాయం చేసేందుకు ఈ ఆపరేషన్ ప్రారంభించాం. విశ్వసనీయ నిఘా వర్గాల సమాచారం ఆధారంగా తొమ్మిది ఉగ్రవాద శిబిరాలను లక్ష్యంగా చేసుకొని వాటిని పూర్తిగా ధ్వంసం చేశామని సోఫియా వెల్లడించారు. భారత యుద్ధ విమానాలను కూల్చేశామని ప్రకటించుకున్న పాకిస్తాన్. భారత్కు చెందిన ఐదు యుద్ధ విమానాలను కూల్చివేసినట్లు పాకిస్తాన్ ప్రకటించింది. ఇప్పటిదాకా మూడు రఫేల్, ఒక ఎస్యు థర్టీ, ఒక మిగ్ ట్వంటీ, ఒక హెరాన్ డ్రోన్ సహా మొత్తం ఐదు భారత యుద్ధ విమానాలను కూల్చివేశామని నేను ధృవీకరిస్తున్నాను అని పాకిస్తాన్ మిలిటరీ అధికారి ప్రతినిధి లెఫ్టినెంట్ జనరల్ అహ్మద్ షరీఫ్ ఒక మీడియాతో చెప్పారు. ఈ వీడియోను రాయిటర్స్ వార్తా సంస్థ షేర్ చేసింది. అయితే ఈ ప్రకటనలపై ఇండియా ఇంకా స్పందించలేదు. పాకిస్తాన్ ప్రకటనను స్వతంత్రంగా ధృవీకరించడం లేదు. ఆపరేషన్ సింధూర్ గురించి హోంమంత్రి మాట్లాడారు. మన సాయుధ బలగాలను చూస్తే గర్వంగా ఉందని అమిత్ షా ట్వీట్ చేశారు. పహల్గాంలో మన అమాయక సోదరులను పాశవికంగా చంపినందుకు ఆపరేషన్ సింధూర్ పేరుతో భారత్ ఇచ్చిన జవాబు ఇది అని హోంమంత్రి ఎక్స్లో రాశారు. భారత్ పైన, భారత ప్రజలపైన జరిగే ఎలాంటి దాడికైనా మోదీ ప్రభుత్వం తగిన సమాధానమిస్తుంది. ఉగ్రవాదాన్ని కూకటి వేళ్లతో పెకిలించి వేయడానికి భారత్ కట్టుబడి ఉంది అని అమిత్ షా తన పోస్ట్లో పేర్కొన్నారు.
అలాగే భారత రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ భారత్ మాతాకి జై అని ట్వీట్ చేశారు. సాయుధ బలగాలను చూసి గర్విస్తున్నా, జై హింద్ అంటూ లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ ట్వీట్ చేశారు. ఆపరేషన్ సింధూర్ చిత్రాన్ని షేర్ చేస్తూ న్యాయం జరిగింది అని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎక్స్లో పోస్ట్ చేశారు. ఒక భారతీయ పౌరుడిగా ముందు మన సాయుధ దళాలకు అండగా నిలవాలి. పాకిస్తాన్ పీఓకే ఉగ్రవాద ఫ్యాక్టరీలపై దాడులు గర్వపడేలా చేశాయని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎక్స్ వేదికగా తెలిపారు. మనందరం ఒకే గళం వినిపిద్దాం, జై హింద్ అని రాశారు. ప్రముఖ నటుడు చిరంజీవి కొనిదెల తన ఎక్స్ ఖాతాలో ఆపరేషన్ సింధూర్ ఫోటోను షేర్ చేసి జై హింద్ అని ట్వీట్ చేశారు. ఆపరేషన్ సింధూర్పై భారత కమ్యూనిస్టు పార్టీ పొలిటికల్ బ్యూరో ప్రకటన విడుదల చేసింది. పాకిస్తాన్ పీఓకేలోని ఉగ్రవాద స్థావరాలే లక్ష్యంగా భారత సాయుధ దళాలు ఆపరేషన్ సింధూర్ నిర్వహించాయి. సాయుధ దళాల ప్రకారం అత్యంత పకడ్బందీగా తొమ్మిది ప్రదేశాల్లో విజయవంతంగా దాడులు చేశాయి. ఉగ్రవాదులు, వారిని పెంచి పోషిస్తున్న వారే లక్ష్యంగా కేంద్రం చేపట్టిన చర్యలకు కేంద్ర ప్రభుత్వం నిర్వహించిన అఖిలపక్ష సమావేశంలో అన్ని రాజకీయ పార్టీలు మద్దతునిచ్చాయి. ఈ చర్యలతో పాటు పహల్గాంలో అమాయక ప్రజల ఊచకోతకు కారణమైన వారిని అప్పగించడం, తమ భూభాగంలో ఉగ్రవాద శిబిరాలు పనిచేయకుండా చర్యలు చేపట్టేలా పాకిస్తాన్పై ఒత్తిడిని కొనసాగించాలి. భారత ప్రభుత్వ ప్రజలు ఐక్యతను, దేశ సమగ్రతను కాపాడాలి అని పేర్కొంది. పాకిస్తాన్లోని ఉగ్రవాద శిబిరాలపై మన రక్షణ దళాలు జరిపిన దాడులను స్వాగతిస్తున్నా. మరోసారి పహల్గాం లాంటి దాడులు జరగకుండా పాకిస్తాన్కు గుణపాఠం చెప్పాలి. పాకిస్తాన్లోని ఉగ్రవాద స్థావరాలను పూర్తిగా ధ్వంసం కావాలి. జై హింద్ అని పార్లమెంట్ సభ్యుడు అసదుద్దీన్ ఓవైసీ ట్వీట్ చేశారు. ఆపరేషన్ సింధూర్ పోస్టును షేర్ చేస్తూ వ్యాపారవేత్త ఆనంద్ మహీంద్రా ఒక దేశంగా ఐకమత్యంగా నిలబడాలి అని రాశారు. మన భద్రతా బలగాల కోసం దేశమంతా ప్రార్థిస్తోందని మహీంద్రా అన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.